హాయ్ అండి అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అండ్ సోషల్ మీడియా అందరికీ గుడ్ ఈవినింగ్ సుందరాకాండ ఇస్ రిలీజింగ్ ఆన్ ద ట్వంటీ సెవెంత్ సో ఇప్పటికే ట్రైలర్ అండ్ సాంగ్స్ రిలీజ్ చేసాం అండ్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది అండ్ థ్యాంక్ యూ ఆడియన్స్ ఈ సినిమా ఇస్ లైక్ చాలా కొత్తగా ఉంటుంది డెఫినెట్గా సో అండ్ ఇట్ ఇస్ అ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సో హ్యాపీగా ఫ్యామిలీ అంతా వెళ్ళి సినిమాని చూ చూడొచ్చు సో ఇట్స్ అ గుడ్ ఎంటర్టైనింగ్ ఫిల్మ్ సో అండ్ నేను ఈ సినిమా స్టార్టింగ్లో వెంకీకి ఒకటే చెప్పేవాడిని అరే ఏది ఎలా ఉన్నా సరే సినిమా రిలీజ్ టైంకి టీమ్ అంతా అలాగే అంతే హ్యాపీగా ఉంటే ఆ సినిమా సక్సెస్ రా సో దట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ అన్నాను సీ ద హోల్ టీమ్ ఇస్ హియర్ అందరూ ఎంత బిజీగా ఉన్నా సరే దే సపోర్టెడ్ అస్ ఇన్ ఎవ్రీ ప్రమోషన్లో కానీ ఆల్ ద ఈవెంట్స్ సో విఆర్ ఆల్ హ్యావింగ్ అ హ్యాపీ ఫేస్ సో సో విఆర్ వెరీ కాన్ఫిడెంట్ అండి సో డెఫినెట్గా వినాయక్ చవితి లాస్ట్ ఇయర్ ఒరిజినల్గా లాస్ట్ ఇయర్ వినాయక చవితికి వద్దాం అనుకున్నాం బట్ ఫ్యూ డిలేస్ వల్ల వీ హ్యాడ్ టు షూట్ ఇంకా షూటింగ్ కొనసాగింది సో లక్కీగా అగైన్ అనుకున్నప్పుడు కరెక్ట్గా వినాయక్ చవితికే సినిమా రిలీజ్ చేస్తున్నాం సో దానికి చాలా హ్యాపీ అండ్ మై టెక్నీషియన్స్ అండ్ మై కోస్టార్స్ అందరికీ ఈ సినిమా ఒక మంచి జ్ఞాపకంగా ఉంటుంది సినిమా రిలీజ్ అయిన తర్వాత మంచి హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సో డెఫినెట్గా వినాయక చవితి రోజు మీరందరూ కూడా మీ ఫ్యామిలీస్తో ఈ సినిమా చూసి మమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ నర రోహిత్ గారు అండ్ ప్రభాస్ గారికి థ్యాంక్స్ అండి ట్రైలర్ అడగగానే లాంచ్ చేశారు అలాగే నా ఫ్రెండ్స్ అందరూ లాంచ్ చేశారు వాళ్ళందరికీ కూడా చాలా థ్యాంక్స్ సో థ్యాంక్ యూ సో మచ్ నరారెడ్డి గారు మీరు కూడా ఒక ఐదు క్వాలిటీస్ చెప్పాలి శ్రీదేవి గారిలో కాదు శ్రీదేవి గారిలో కాదు సిరి గారిలో సిరి గారిలోనా ఓకే సిరి గారిలో ఐదు బెస్ట్ క్వాలిటీస్ ఆఫ్ ఎనికి అవును దాని గురించి కాదు బట్ ద బెస్ట్ క్వాలిటీ ఇస్ అండర్‌స్టాండింగ్ ఇట్ ఇస్ ద బెస్ట్ క్వాలిటీ వన్ సో అంటే ఫైవ్ ఇగో ఫైవ్ అండర్స్టాండింగ్ అర్థం చేసుకుంటారు తమిళ్ ఏంటి అండర్స్టాండింగ్ ఇంటూ ఫైవ్ టైమ్స్ అంతేనా